హలో, నేను cs rao. అమెరికా అధ్యక్షుడు trump జనవరి ఇరవయో తారీఖున ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. రెండోసారి అమెరికా అధ్యక్షుడయ్యారు. ఆయన యొక్క మానసిక స్థితి గురించి ప్రపంచవ్యాప్తంగా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి మెంటల్ ఇంబ్యాలెన్స్ వ్యక్తికి అమెరికా ప్రజలు పట్టం కట్టారు అనేటువంటి భావన ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి కొంతమంది మాట్లాడుకుంటున్నటువంటి సిచ్యువేషన్. దానికి కారణాలు లేకపోలేదు. అది ఆపర్చునిటీస్ ఇచ్చేటువంటి దేశం అమెరికా, ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీ అని అంటారు. అలాంటి దేశంలో ప్రపంచంలో ఉండేటువంటి అనేక దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు అక్కడికి వచ్చి పనిచేస్తూ ఉంటారు. పైగా వలసదారుల్ని ఎంకరేజ్ చేశారు ఒకప్పుడు అమెరికా పాలకులు. అందుకే అమెరికాకి వెళ్ళి చదువుకోవడం, ఉద్యోగాలు చేయటం, అక్కడ డాలర్లు సంపాదించడం, అక్కడ ఉండేటువంటి సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా బతకడం, ఇవన్నీ కూడా ప్రపంచ దేశాల్లో నుంచి వెళ్ళినటువంటి వలసవాదులు అక్కడ ఉండిపోయారు. ఏ దేశంలో లేనటువంటి వెసులుబాటు అమెరికాలో ఉంటుంది. అమెరికాలో ఎవరికి వాళ్ళే స్వేచ్ఛగా బతకచ్చు. అలాగే rule is rule, rule for all అనేటువంటి అభిప్రాయం అక్కడ ఆ దేశంలో ఉంటుంది అనేది ఉంది. అందుకే చాలామంది అమెరికా వెళ్తూ ఉంటారు, స్వేచ్ఛగా బతకచ్చు, ఆపర్చునిటీస్ని అందిపుచ్చుకోవచ్చు అనేటువంటి అభిప్రాయం ఆ దేశం మీద ఉంది. ఇప్పుడు trump రెండోసారి అధ్యక్షుడైన తర్వాత America first, make America great America అనే నినాదాన్ని తీసుకొని ఎప్పటి నుంచో ఉంటున్నటువంటి వలసదారుల్ని సంకెళ్ళు వేస్తున్నారు, గొలుసులతో కట్టివేస్తూ ఉన్నారు, నానా రకాలుగా హింసిస్తున్నారు అనేటువంటి న్యూస్ వస్తుంది. యుద్ధ విమానాలను పెట్టారు, సైనికుల్ని గ్రౌండ్లో దింపారు, క్షేత్రస్థాయిలో దింపారు. క్షేత్రస్థాయిలో స్థాయిలో దింపి ఎక్కడెక్కడైతే వలసవాదులు ఉన్నారో వాళ్ళందరినీ ఏరివేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కొలంబియాకి విమానాల్లో పంపించారు అక్కడ ఆ దేశం నుంచి వచ్చినటువంటి వలసదారులని. అలాగే మెక్సికో మెక్సికో వాళ్ళని గొలుసులు కట్టేసి కాళ్ళతోటి చేతులతోటి కట్టేసి కాళ్ళు చేతులు యుద్ధ విమానాల్లో వేసేసి వదిలిపెట్టి వచ్చేస్తున్నారు. ఇక మీరు తీసుకుంటే మిగతా దేశాలు, బ్రెజిల్, ఆ బ్రెజిల్ దేశానికి కూడా అలానే పంపిస్తున్నారు. అమెరికా నుంచి వస్తున్నటువంటి యుద్ధ విమానాల్ని ల్యాండ్ కాకుండా కొలంబియా ఆపేసింది. దానికి వైట్ హౌస్ సీరియస్ అయింది, trump సీరియస్ అయ్యారు. తన ట్రూత్ అనేటువంటి ప్లాట్ఫామ్ నుంచి, ఎక్స్ ఖాతా నుంచి వార్నింగ్ ఇచ్చారు కొలంబియాకి. కొలంబియా దేశాధినేతకి డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చి, మీరు కనుక వలసవాదుల్ని తీసుకెళ్ళకపోతే, వలసవాదుల్ని యుద్ధ విమానాలను పంపిస్తున్నాం, మీరు కనుక అక్కడ యుద్ధ విమానాలని ల్యాండ్ కానివ్వకుండా మీ వాళ్ళని మీ దేశంలోకి అనుమతించకపోతే కొలంబియా వస్తువులకి ముప్పై ఐదు శాతం దిగుమతి సుంకం విధిస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. దీనికి స్పందించకపోతే మరో వారంలో యాభై శాతం దిగుమతి సుంకం విధిస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు trump. దీంతో విధిలేనటువంటి పరిస్థితుల్లో కొలంబియా దేశాధినేత ఫస్ట్ కొంత వ్యతిరేకించినప్పటికీ కొన్ని గంటల వ్యవధిలోనే బాంచన్ దొర అంటూ అగ్రరాజ్య అధ్యక్షుడు trump కి ఏం చెప్తే అది చేస్తానని చెప్పి మెసేజ్ ఇచ్చారు. దాంతో యుద్ధ విమానాలు పోయి కొలంబియాలో అమెరికాలో ఉన్నటువంటి వలసవాదులను దించేశారు, ఆ దేశానికి సంబంధించినటువంటి వాళ్ళు. సేమ్ అదే తరహాలో మెక్సికోలో కూడా జరిగింది. మెక్సికోకు వలసవాదుల్ని పంపించేశారు మెక్సికోకు చాలామందిని. అలాగే కెనడా కెనడా అధ్యక్షుడికి అయితే, కెనడా ప్రధానమంత్రికి అయితే చాలా క్లియర్గా చెప్పాడు, అమెరికాలో యాభై ఒకటో రాష్ట్రం అవుతుంది కెనడా అని చెప్పి trump చెప్పారు. ఎవరైనా సరే పలకరించడానికి వస్తే, అభినందించడానికి వస్తే మీ దేశం హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం, మీ దేశాన్ని అమెరికాలో కలుపుకుంటాం అని చెప్పి ఎవరైనా అంటారా? trump అన్నాడు. అందుకే ఆయన మెంటల్ బ్యాలెన్స్ మీద రకరకాల చర్చ జరుగుతుంది. అలాగే Brazil, Mexico, Canada, Panama, గ్రీన్లాండ్ని hand over చేసుకుంటానని చెప్పి అంటున్నారు. దానికి కారణం ఏంటంటే రష్యా, చైనా ఆధిపత్యం ఎక్కువగా ఉంది, ఓడల్ని వాళ్ళు నియంత్రిస్తూ ఉన్నారు, పైగా అక్కడి నుంచి ఇన్కమ్ని తీసేసుకుంటున్నారు. అమెరికాకి అక్కడ ఆధిపత్యం లేదు, అక్కడ అమెరికాకి ఆధిపత్యం కావాలి అనేది trump ఆలోచన చేస్తూ ఇప్పుడు పనామా మీద కన్నేశారు. సో ఇవన్నీ చూస్తుంటే కనుక trump యొక్క మానసిక స్థితి ఏంటి అనే దాని మీద చర్చ సహజంగానే వస్తుంటుంది. మరి ఆయన అమెరికన్ ఇండియన్స్ పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు, స్టూడెంట్స్ పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు అనేది తీసుకుంటే తొంభై వేల మంది రెవెన్యూ ఏజెంట్స్ని దింపారు. ఈ తొంభై వేల మంది గన్స్ తీసుకొని ఐడెంటిఫై చేస్తున్నారు, ఎక్కడెక్కడ వలసవాదులు ఉన్నారు, ఇల్లీగల్గా ఎవరున్నారు అనేది. పైగా అక్కడ ఉండేటువంటి వలసదారుల్లో ఎవరైనా సరే నేరస్తులు ఉంటే వాళ్ళకి జీవిత ఖైదీ వేసేలాగా నిర్ణయం తీసుకున్నారు. ఎవరైనా సరే వలసవాదులు అక్కడ ఉండేటువంటి వాళ్ళు రేప్ చేస్తే మరణశిక్ష విధించేలాగా నిర్ణయం తీసుకున్నారు. గల్ఫ్ దేశాల్లో ఏ విధంగా అయితే చట్టాలు ఉన్నాయో ఇంచుమించుగా అలాంటి చట్టాలని trump ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ద్వారా ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికన్ ఇండియన్స్ క్షణక్షణం ఆందోళన చెందుతూ, ఆందోళనకు గురవుతూ అక్కడ బతుకు బతుకుతున్నటువంటి సిచ్యువేషన్. అలా అని చెప్పి అందరూ అలానే ఉన్నారా అంటే లేరు. ఓన్లీ గ్రీన్ హోల్డర్స్ మాత్రమే హ్యాపీగా ఉన్నారు. అమెరికన్ సిటిజన్షిప్ ఎవరికైతే ఉందో వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. కారణం ఏంటంటే ఈ అక్రమ వలసదారులు, ఇల్లీగల్గా ఎంటర్ అయినటువంటి వాళ్ళు, చట్ట ప్రకారం అక్కడ ఉన్న లేనటువంటి వాళ్ళు, వీళ్ళందరూ వెళ్ళిపోతే ఆపర్చునిటీస్ ఇంకా వస్తాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి సిటిజన్స్ భావిస్తున్నారు. అమెరికన్ ఇండి ఇండియన్స్తో పాటు సిటిజన్స్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు భావిస్తున్నారు. ఈ మధ్యకాలంలో చట్టానికి వ్యతిరేకంగా, చట్టాన్ని కొంత లూప్ హోల్లో పెట్టి అమెరికాలో ఎంటర్ అయ్యి ఉద్యోగాలు చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వలసదారులు. వాళ్ళందరి కారణంగా అక్కడ ఉన్నటువంటి సిటిజన్స్కి కొంత ఆపర్చునిటీస్ తగ్గుతున్నాయి, రెవెన్యూ తగ్గుతుంది, ద్రవ్యోల్బణం పెరిగింది అక్కడ. దీంతో అమెరికా తీస్ అమెరికా అధ్యక్షుడు తీసుకుంటున్న నిర్ణయం కరెక్ట్ అనే దానికి ఇండియన్ అమెరికన్స్ కూడా ఎవరైతే సిటిజన్స్ ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో trump ఏరివేసే కార్యక్రమాన్ని ఒక యుద్ధంలాగా చేస్తున్నారు. అంతర్గతంగా హోమ్ల్యాండ్ సెక్యూరిటీని అలర్ట్ చేశారు. ఎయిర్పోర్ట్స్లో ఇమ్మిగ్రెంట్స్ ఇమ్మిగ్రేషన్ సంబంధించి అలాగే అక్కడ ఉండేటువంటి అధికారులని అలర్ట్ చేశారు. కస్టమ్స్ అధికారులని, కస్టమ్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఇంటర్వ్యూ చేస్తున్నారు అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళని. దాదాపుగా గగనమైపోతుంది అమెరికా గడ్డ మీద కాలు పెట్టడానికి. ఇలాంటి సిచ్యువేషన్ని trump క్రియేట్ చేశారంటే ఆయన యొక్క మానసిక స్థితి ఎలా ఉంది, ఆయన తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్గానే ఉన్నాయా అంటే అమెరికా సిటిజన్స్కి మాత్రం పర్ఫెక్ట్ trump అనేది కనిపిస్తుంది, వినిపిస్తుంది, వాళ్ళకి భావిస్తున్నారు కూడా. కానీ ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి వాళ్ళు, మిగతా వాళ్ళు trump కారణంగా ఎప్పుడు ఏమవుతుందో తెలియనటువంటి ఆందోళన కలిగి ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో trump మరి ఇండియాకి, అమెరికాలో ఉండే అమెరికన్ ఇండియన్స్కి ఏ విధంగా ఆయన ఉంటారు అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.